హలో ఆల్, స్టోరీలోకి వెళ్తే విజయ్ ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చినవాడు. చాలా సాధారణ జీవితం గడుపుతూ ఉంటాడు. అతను ఒక చిన్న ఉద్యోగం చేస్తూ తన తల్లిదండ్రులను సంతోషంగా ఉంచడమే తన బాధ్యత అని ఉంటాడు. విజయ్ చాలా సాధారణమైన ఆలోచనలతోటి ఉంటాడు. అదే సమయంలో మేఘ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి స్వాతంత్రాన్ని ఇష్టపడుతూ తన కలల కోసం సొంతంగా కష్టపడుతూ ఉంటుంది. ఒకరోజు విజయ్ ఒక వివాహ కార్యక్రమంలో మేఘాను చూస్తాడు. ఆమె మాట్లాడే తీరు, ఆమె చూపుల్లో ఉన్న గౌరవము అతన్ని ఆకట్టుకుంటాయి. కానీ తాను పెద్దగా తారసపడకపోయినా ఆమె గురించి మర్చిపోలేకపోతాడు. ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా ఆమె మధురమైన మాటలు అతని మనసులో ప్రతిధ్వనిస్తాయి. ఆ విధంగా రోజులు గడిచిపోతాయి. మరోసారి విజయ్ తన మిత్రుని పెళ్లిలో మేఘాను కలుసుకుంటాడు. ఈసారి ఇద్దరూ కూడా ఒకే టేబుల్ దగ్గర కూర్చొని స్నేహంగా మాట్లాడుతూ ఉంటారు. వారి ఇద్దరి మధ్య ఒక స్నేహం మొదలవుతుంది. ఆ స్నేహం రోజు రోజుకు ముదురుతూ ప్రేమగా మారుతుంది. విజయ్ తన మనసులోని భావాలను చెప్పాలనుకున్నప్పుడు తన జీవితంలో ఈ నిర్ణయం ఎంత కీలకమో తెలుసుకొని నిదానంగా అడుగు వేస్తాడు. ఒకరోజు విజయ్ తన సాహసాన్ని కూడగట్టుకొని మేఘాకు తన ప్రేమను వ్యక్తపరుస్తాడు. మొదట మేఘ ఆశ్చర్యపోతుంది. కానీ విజయ్ నిజాయితీ, నిజమైన ప్రేమను గమనించి ఆమె కూడా తన ప్రేమను అంగీకరిస్తుంది. అయితే ప్రేమ మాటలకు కట్టుబడి ఉండదు కదా. విజయ్ మరియు మేఘ వివాహం గురించి వారి కుటుంబాలకి చెప్పినప్పుడు సమస్యలు మొదలవుతాయి. ఇద్దరి కుటుంబాలు కూడా మొదట ఈ వివాహాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాయి. ఎందుకంటే వారి నేపథ్యాలు, ఆలోచన శైలులు భిన్నంగా ఉంటాయి కాబట్టి. ఈ పరిస్థితుల్లో విజయ్ మరియు మేఘ ఎప్పటికప్పుడు తమ ప్రేమను రుజువు చేసుకుంటూ ఉంటారు. వారు ఇద్దరూ తమ కుటుంబాలను అర్థం చేసుకోవడంలో సహాయం చేస్తూ ఉంటారు. కొన్నాళ్లకు కుటుంబాల మధ్య ఉన్న తేడాలు తగ్గిపోతాయి. అలాగే వారి ప్రేమ విన్నపాలు పెరుగుతాయి. ఎట్టకేలకు విజయ్ మరియు మేఘ వివాహం జరుగుతుంది. ఆ రోజు వారి ప్రేమ విజయాన్ని అందుకుంటుంది. వారిద్దరూ కలిసి జీవితాన్ని సంతోషంగా, ప్రశాంతంగా గడుపుతూ ఒకరికొకరు బలంగా నిలబడుతారు. ఈ కథ ఏదో ఒక ప్రేమ జంట కథలా కాకుండా ఆ ప్రేమను గౌరవించి సంతోషంగా జీవించాలని అనే ఒక సందేశాన్ని ఇస్తుంది. ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.